Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఆరో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి నిన్నటికన్నా ఎక్కువగా అయితే కాయలు అయితే రావడం అయితే జరిగింది. అలాగే రేట్ అయితే కొద్దిగా పెరగడం అయితే జరిగింది ఈరోజు మార్కెట్లో. ముందుగా నిన్నటి నిన్నటి రేటు గురించి ప్రస్తావించాలనుకుంటున్నాను. ఎందుకంటే నిన్న మనం ముప్పై వేలు అని చెప్పాము, కానీ ముప్పై మూడు వేలు పోయింది అని చెప్పేసి ఒక అతను కామెంట్ అయితే పెట్టడం అయితే జరిగింది. అతను స్వయంగా ఫోన్ చేసి మార్కెట్కి అడిగాడంట. కానీ నేను రిప్లైగా వచ్చేసి ఏ మండీలో పోయిందని అడిగాను, కానీ ఆయన ఏ మండీలో పోయిందో చెప్పట్లేదు. ఒకవేళ నిన్న ముప్పై మూడు వేలు పోయింటే ఒకవేళ చాలా సంతోషం అండి. ఎందుకంటే చాలామంది రైతులు కాయలు అలాగే పెట్టుకున్నారు, వాళ్ళన్నా బాగుపడతారు, అలా అందులో ఎలాంటి సందేహం అయితే లేదు. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం ఎనిమిది వందల టన్నులు చీనికాయలు అయితే వచ్చినాయి. రేటు విషయం అయితే ఈరోజు పదమూడు వేల నుంచి స్టార్ట్ అయ్యి సీజన్ కాయలు ఇరవై వేల వరకు పోవడం అయితే జరిగింది. ఇక గైరంగం కాయల విషయానికి వస్తుంటే కలర్ కాయలు వచ్చేసి ఇరవై ఐదు వేల నుంచి మొదలై టాప్ రేట్ అనేది ముప్పై ఒక్క వెయ్యి వరకు ఈరోజు అనంతపురం మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక పై మార్కెట్లో అంటే ఒక్కొక్కరు ఒకలా కామెంట్ పెడుతున్నారు, యాభై ఐదు, అరవై, యాభై నాలుగు ఇలా ఎంత ఎన్నంటే ఎన్ని పెడుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.